ఏంద్రా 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 నువ్వు ఏంద్రా ఏంద్రా నువ్వు ఏంద్రా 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 ఆడోళ్ళ మీద పోడేంద్రా?
అరే ఇదంతా నువ్వే చేసినావే అంతా. అరే
ఆడోళ్ళ మీద పోడేంద్రా? ఆడోళ్ళ మీద పోడేంద్రా? నువ్వు నువ్వు లే, వాడు కొడుతున్నాడా? నువ్వు వాడిని ఆపు, నువ్వు వాడిని ఆపు, నన్ను ఆపుతావు నువ్వు.
ఏ ఇట్రా. అరే అరే పిచ్చా, నీకేమన్నా ఇట్రా ఇట్రా, వాళ్ళు నెలగనియరు గట్నే ఎత్తారు ఇట్రా.
వాడు కొట్టుడు దారి, నేను ఆపుడు దారి.
అంతా ఎగేసింది. ఇది ఏడ ఇది ఏడ బతకనియదు మమ్మల్ని.
చూసుకున్నాం అయ్యా. ఇగో ఇగో ఇక్కడ వండబెట్టి తొక్కింది అయిపోయి నన్ను, అది గుర్తుపెట్టుకో.
మనం బా ఇళ్ళ సంగతి పెద్ద
సంగతి పెద్ద కాదు చెప్పుకోపో. రేపో దాంట్లో లో దాంట్లో పోతలేరు, రేపో పోతలేరా?
మా పొలంలోకి వచ్చి మమ్మల్ని కొట్టినావు.
నేను చెప్తా పో, నేను కూడా చెప్తా పో పెద్ద మనుషులకు.
నిన్ను దండిస్తామా మమ్మల్ని తంతారా చూద్దాం.
మరి అది అయితే మొత్తం ఇదే చేస్తుంది. ఇదైతే కళ్ళమంటే తనంది. ఈ ట్రాక్టర్ గిట్ట కలిసి పోతేనే దీనికి అదైందట.
ఓ సూరావా, ఈ పంచాయతీ భూమి ఆడ ఇల్లాడికి పంచినాము, ఇక్కడ బాయికాడ భూమి పంచినాము. మళ్ళీ ఏంది మాట మాటకు ఊకే పంచాయతీ, మళ్ళీ పంచాయతీ అని మళ్ళీ వచ్చింది, మళ్ళీ మా దగ్గర ఏంది ఊకే మీ మీ పంచాయతీ చెప్పుకునే ఉన్నాం ఇక.
అది వాళ్ళిద్దరు ఇష్టం, నేనేం చేయాలి? మిమ్మల్ని వంచని పిలిచినా పంచిళ్ళు, వాడ వంచిళ్ళు, ఈడ వంచిళ్ళు, వాళ్ళిద్దరు మరి నేనేం చేయాలి?
కాయలు బాధిత్తి అని చేస్తుంది. మళ్ళీ పంచాయతీ మళ్ళీ మొదటికి వచ్చిందిగా.
వాళ్ళు మొదటనే ఉంటారు అనుకుంటారు, వాళ్ళు ఎట్లా చేసుకుంటారో వాళ్ళు ఇష్టమే కాదు ఇక.
మనం ఆలోచనపూర్వకంగానే చేసినాం కానీ మేము
మరి అన్ని చేసినాక మళ్ళీ గిట్టెందుకు మొర్ర పడతారు? ఎవరికైనా తక్కువ వచ్చింది
ఊళ్ళో ఎంతమంది పంచాయతీ చేసుకున్నారు, నీ కొడుకులంత కొడుకులు, నీ కోడలంత కోడలు ఎవరు లేరు, లేరు, అవి ఎవరు లేరు.
దేశం మీద లేరు, లేరు. మరి
ఒక్కసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, ఊగా చెప్తారా?
ఇక వాళ్ళు ఇష్టమే అది. ఇక వాళ్ళకే ఎరక, పెద్ద కొడుకు ఎరక, చిన్న కొడుకు ఎరక, చిన్న కోడలికి ఎరక, పెద్ద కోడలికి ఎరక.
ఏంద్రా అశోకు, ఏంది ఊగా లేదు?
నేనేం చేయాలి?
ఏమున్నదే, ఏం లేదు. మొన్న మీరు బాట గిట్ల అన్ని కొలిసి ఇచ్చిల్లు కదా, ఇప్పుడు వానికి అట్లకెళ్ళి బాట ఇచ్చిల్లు కదా, కింద పక్క నుంచి పెట్టిల్లు.
కింద కింద పక్క నుంచి పెట్టాము,
ఇక మేము ఇలా వడ్డీ ఎక్కేదాన్ని పోయినాం. ఇక మేమే రోజు రెండు రొట్టెలు పెట్టుకుందాం అని ఇద్దరం పోయినాం. పోయే వరకు ఏమున్నది, ట్రాక్టర్ రాజిరెడ్డి అట ట్రాక్టరు వీడు చెప్పంది అయితే ట్రాక్టర్ అయితే అలా రాదు కదా, మళ్ళీ వెళ్ళి మొత్తం గంటలు పోయించుకుంటూ వచ్చింది ట్రాక్టర్.
అరే నీ పొలంలోకి వెళ్ళి బల్లలకి వెళ్ళి వాందాలకి వెళ్ళి పో అని చెప్తానా నేను?
మరి లేకపోతే
పొలం దున్నుదా అని పిలిచిన నేను, ఆయన బాడపూట పోక పది మాల పూట ఏం తిరిగి రావాలని ఒక మడి దాటితే ఇది వత్తది కదా అని దాటిండు.
చక్కగా ఇటు వచ్చిండు.
చక్కగా వచ్చిండు, వాందాలకి వెళ్ళి వచ్చిండు.
మరి దగ్గర గండ్లేసుకోవా?
గండ్లేసిన నేను.
ఏ ఆగు పెద్ద మనిషి, గండ్లేసుడు కాదు, ఆడికెళ్ళి ఈడి దాకా ఇరవై గుంటల మల్లు మొత్తం ఆడి ఐదు ఒడ్లు ఐదు ఒడ్లు గండ్లు వేసిండు. దబ్బన బయ్య బయ్య వాన చంపుతది, అన్ని గండ్లు చదువుకుంటా వస్తాయి. ఎవరెత్తారు అప్పుడు గండ్లు?
గండ్లు అయితే వేసిండు ఇంత.
అరే ఏం వేసుడు, అది అవుతుందా? ఎప్పటి సంద పోసిన ఒడ్లు ఇప్పుడు ట్రాక్టర్ అవి మళ్ళీ కేవీలు చెక్కించుకొని పోయిండు.
కాదురా, మేము మొన్ననే మీకు వడకనే దేని దానికి చేస్తే నువ్వు కనీసం దగ్గర చెప్పాలి.
బాట ఇచ్చినాక నువ్వు బాట ఇయ్యకపోతే ఇది పద్ధతి కాదు అని మమ్మల్ని అను.
అనవసరంగా దీన్ని బయటకు వస్తుంది చిన్నదానికి.
చిన్న చిన్న వాడికి చదువుకుంటే అయిపోతుంది.
చదువుకుని లేకనే చదువుకోలేకనే
వాళ్ళకు మేము చచ్చేదాకా నిమ్మలం కాదే, మేము ప్రశాంతంగా ఉండదు కంతే మీకు.
పెడతారు కయ్యం మళ్ళీ వచ్చి మళ్ళీ మేమే మీదికెళ్ళి
మేమే కయ్యం పెడతాను.
బాటకెళ్ళి పోతే నీ బాటకెళ్ళి పోతే అయిపోవు కదా.
నేను ఎత్తేనే బొడ్డు పెడతాను, బాటకెళ్ళి నేను పోతున్నా ఆయన రాయిరెడ్డి అనగా తీసుకుపోయిండు.
చెప్పుకోవాలి ఫస్ట్.
ఏందే తెలియకుంటే ఎట్లా పోతాడు? మాట ఇచ్చినాం కదా.
అయితే అయితే కానీ ఒకసారి ఓపిక పట్టరు, మళ్ళీసారి ఏం రాని.
ఓపిక పడుతూ ఆయన తప్పు చేసిన ఆయనకి ఎంత ఓపిక ఉండాలి మరి? అన్న తప్పిదారు వచ్చిందిరా, నీ దానిలో నేను దొక్కకుంటే వెళ్తుందా, నాకు నీ దాంట్లో దొక్కకపోతే వెళ్తుందా?
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
అనలేదా? నేను అనలేదా?
మాట్లాడేది ఎట్లుంటది? నీ గంటలేసిన కదా, ఆ నీ పెండ్ల వదిన మొన్న గట్ల కొంచెం పడ్డది, గా వడ్డు ఎక్కిరు గీ వడ్డు ఎక్కిరు అని మళ్ళీ ఏమిటికి మాట్లాడతాడు?
ఇక అయితే అయితే ఎవరో చదువుకోవాలి, ఓపిక పట్టుకోవాలి.
మొన్న ఆమె దాంట్లో పోయినసారి అప్పుడు గింత నారు మిగిలింది, నారు మిగిలినందుకు గింత నేను తెచ్చేసుకున్నా, సత్తాన్ని ఆడి ఆడితా అని నేను తెచ్చేసుకుంటే ఎవతి ఎవతి కండ్లు మండినాయి, ఎవతి దినాలైనాయి, గీ నారు నా దాంట్లోకి నారు ఎటుకే వచ్చింది.
మనోళ్ళే కదా,
ఆ ఈ మాటలు మరి దానికి ఎందుకు ఈ మాటలు?
సర్దుకోవాలి సర్దుకోవాలి.
అది మనోళ్ళే కానీ పిక్కొచ్చినావు.
దబ్బన దబ్బన
కాదు బాబాయ్, చెప్పి తీసుకోలేదు, ఎవరు తీసుకున్నారా అని నేను తిట్టినా.
నేను చెప్పిందే నేను మళ్ళా తీసుకునే అది తిడుతుంటేనే ఇది నేను కావచ్చు కాదు కావచ్చు అనుకునే తిడుతుందని చెప్తే ఎందుకు తీసుకుంటారు?
మరి చెప్పొచ్చు కదా, తీసుకున్నా.
నాకేంటన్నా గింత నారు చత్తది, అప్పుడు నేను మళ్ళీ ఎడికి పోవాలి
అదే కానీ
అంటే చిన్నదానివి నీకే ఓపిక లేదు, నాకెందుకు ఓపిక?
నారకానకంత కాదు కొంచెం పడి నేను నాకు ఇన్ని వడ్లు పోయినాయి, నువ్వు లొల్లి పెడతాను.
గుజ్జ నారుకే నీకు అంత బాధ అయింది. మరి ఆడికి
అది మనసులో పెట్టుకొని ఇది ఇది మనసులో పెట్టుకొని
అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇదంతా చేస్తాను.
మనసులో వస్తుందా రాదా?
అట్లా కాదు కానీ
అత్త అత్త తవ్వుకుంటే పెంకరే
గీన ఆరకే వచ్చింది.
ఈ పిల్లగాడు ఏం చేసిండు తెలుసా పటేలా? మొత్తం అన్న లేడు వదిన లేడు బురద లేచి నా మోహన్ ఎట్లా పడితే అట్లే కొట్టిండు ఎరికేనా?
వాడా? అడుగులేదా? ఏమే?
మేము మళ్ళీ ఎప్పుడు
వాడు కొట్టిండట.
నిన్ననే.
మా ఆయనను కింద వండబెట్టి మరీ కొట్టి అన్ని బాగా చెప్తాంది ఈడ.
వాడే నన్ను బురదలో వండబెట్టి తొక్కిండు నన్ను. ఇప్పుడు వచ్చి రివర్స్ మొత్తం అబద్ధాలు ఆడుతాంది.
కొట్టుకున్నారా? కొట్టుకున్నారా?
వాడే కొట్టిండు నన్ను.
మనం
నా పొలంలోకి దిగి ఆయన వచ్చి కొట్టిండా?
పొలాలకు ఎవరు వచ్చిర్రా?
ముదుగాలు చెయ్యవడేసిండు రా, ముదుగాలు చెయ్యవడేసిండు.
మాట్లాడుతూనే
ఎవడేసిండు ముదుగాలు?
నువ్వు కొట్టావు, ఐదు నిమిషాలు ఓపిక పడితే ఏమైంది?
ఎవరు నీరా?
నేను అక్కడే దొక్కుతానే ఏంటి ఇది అయిపోయింది.
కాదు, ఈ- ఈమెను ఆగబడుతుంది, వాడ కొడతాను నన్ను.
అరే ఆగురా, లొల్లి అద్దురా ఇక, లొల్లి
కాదు, కాదు బాబు, కాదు బాబు. ఊరి మీద ఎవరన్నా ఉన్నారా? ఆడ ఆగబెట్టి మొగనితో కొట్టిపించే ఆగబడుతాను నన్ను.
అసలు
లొల్లి అద్దు. అశోకు
ఆడ కొట్టుకుంటే బురదలో పానం పోదా?
తెలియక ట్రాక్టర్ వచ్చింది.
ఎప్పుడైతే పాలు పంచుకున్నావు మంచి మాట ఉండి నువ్వు తలకే తలకే ఏమంటారు వచ్చిన దాంట్లో దున్నుకొని తిను, ఏమనిపించదు. మాట వచ్చినప్పుడు అడుగు పెట్టద్దు.
శ్రద్ధ శ్రద్ధ మీద ఉంటుంది.
అంతే ఉండాలిగా, అడుగే
శ్రద్ధ మీద ఉంటుంది.
కాదే తాత, ఇప్పుడు నువ్వు ఉన్నావు, బా- తా బాబాయ్ ఉన్నాడు, ఆ బాబు ఉన్నాడు.
పెట్టద్దు.
ఓ దానికే ఓ దానికైతే పోతాల పోతలేరా మీరు?
పోతారే.
మీ పక్కన దాంట్లో పోతా పోవా?
అంటే మంచి మాట అది నోటి మంచి మాట ఉండే పోతారు. శ్రద్ధకి వచ్చింది కాబట్టి ఫోన్ చేయరు.
కాదు ఇప్పుడు నీకు నాకు లొల్లైతది, నువ్వు రానిస్తావు నీ భూమి?
రాని రాని రాని.
మంచి మాట ఉంటే వచ్చాడు, నేను ఏం పని చేసుకున్నావు అరే సరే పొల్ల పోతాను తీయాలి
పోతా మా మన దానికల్లా పోతా పోతే మన దానికల్లా పోతా అనిపిస్తుంది.
అనుకుంటా ఊరుకుంటా. గీన మంచి మాటలైనప్పుడు నీకు వచ్చిన దాంట్లోకి వెళ్ళి నా ట్రాక్టర్లు పట్టుకొని పోతాంటే నేను చూసుకుంటూ ఊరుకుంటా.
ఒక నిమిషం ఆగు. వట్టి ట్రాక్టర్ పోయినందుకే ఆమె గంటలో ఎత్తాంది. మరి ఒడ్డు ఎక్కేటప్పుడు మొత్తం లోపల కని ఎక్కుతారు. మా భూమి అంతా మెల్లమెల్లగా
ఆడ కని చూపించి మొక్క మీద అన్ని
కానీ కానీ గీడి ఉంటే ఇక్కడ దాకా ఎక్కువ వస్తారు ఒడ్డు, కానీ మొత్తం వానాట్లకే అయింది.
అయితే మీరు మీరు చేసుకుంటారు దాన్ని పోయి తీసుకొని చూపించుకోవాలి.
మేము అట్లా వేసినా గానీ చూసి చూడనట్టు వదిలేసినాం. ఒక ట్రాక్టర్ అట్లకెళ్ళి పోయినందుకే ఇంత రాద్ధాంతం
మీకు తాప తాప పంచాయతీ లోపల ఉంటుంది మీకు. దాని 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 మీద
యారాలకు ఎప్పటి నుంచో ఉన్నది వీళ్ళతో కలిసి ఉండద్దని మీకు ఎప్పటి నుంచో కుట్ర. అందుకే ప్రతి దానికి కయ్యం తీస్తాంది పంచాయతీ అంటా. నాకు ఏమన్నా పని పంచాయతీ
మీరు
ఇప్పుడు అందుకే కదా పంచాయతీ పెట్టి ఇప్పుడు
ఓ సామె అది కాదు, లోపల పంచాయతీ వస్తలేదు, లోపల మసులుతాంది.
భూమి మంచిది లోపల
నారు మా వాళ్ళదే కదా అని పోయినా తప్ప నేను
నువ్వు నువ్వు పిరికడ పిక్కపోయినావు. ఇది మా వాళ్ళదే కదా భూమి అని వాళ్ళు
నారు పడకపోయినా కొంచెం పట్టు కొంచెం పట్టు ఎన్నిసార్లు అంటే పట్టకపోయి నారు పడకపోతే పడకపోయింది.
పట్టకపోయినా మరి పిల్లం ఏమన్నారా అది చెప్తలేవు. పట్టకపోతే పట్టకపోయి
పట్నం నుంచి వచ్చింది అనుకో ముచ్చట తెలుసు తెలియదు.
అమెరికా నుంచి వచ్చింది అద్దాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళకుండా
మన ఊరోళ్ళం కాబట్టి మనం సేబాలు ఇచ్చుకుంటాం, మనిషి కూడా ఇచ్చుకుంటాం కాబట్టి మనకి పట్నంలో అన్ని పైసలు పెట్టుకొని కట్టుకునే నారంటే పట్టకపోయినా ఏం కాక భూమి కూడా తవ్వుకుంటావా? మా అన్నగాడు మీద మీద చెక్కుడా పోతే మేము లగాన్ చేస్తాను ఇట్లా ఒడ్డు ఇంత తోటు మొత్తం లోపలికి తవ్వుతాంది. ఊరి మీద ఎవరు అన్నారు?
పక్క చెప్తే ఉండదు.
ఆడోళ్ళు ఒడ్లు ఎక్కేటోళ్ళు ఉన్నారా అంటే మా పని మేము చేసుకోవద్దా?
మంది ఒడ్లు చెక్కన్నా, మంది ఒడ్లు చెక్కన్నా ఆ పక్క రోడ్డు మొత్తం మొత్తం చెక్కన్నా.
తెలుస్తాంది.
నీ పెళ్ళాం లెక్క నడింట్లో వండి తినుకుంటా ఉంటే మంచిదా?
నువ్వు నా జోలికి
మాట్లాడుకుంటా అయింది.
అదంతా కాదు, బురదల పడేసి ఆయన కొట్టుడేంది, అందులోకి అచ్చుడేంది? మీరు దండగా తీస్తారా ఏం తీస్తారా?
మా దగ్గరనే ఉన్నాయి కదా,
జామనైతే ఉన్నాయి కదా, ఉన్నాక
ఇప్పుడు ఇయ్యాలంటే నేను ఉన్నా కాబట్టి
ఎవరున్నారు? ఎవరు లేరు. వాడే నన్ను కింద తొక్కిండు, మళ్ళా వాడే.
నువ్వు కొట్టినావు వాళ్ళు అంటారు, వాళ్ళు కొట్టినా నువ్వు అంటారు.
నేను కనుక ఆడ లేకపోతే వీళ్ళు ఎవరిని ఒక పానం
ఎవరు అబద్ధం ఆడతారో ఎవరు తెలియదు. పోషమ్మకుల దూరం అంటే వస్తానే.
నువ్వు అన్ని మా ఐసమ్మని విక్కత్తావు, పోషమ్మని చెట్టు కింద
చెట్టు కింద ఉండి మాట్లాడతాను నేను. నువ్వు నన్ను కింద తొక్కలే, తొక్కలే.
కింద
మేము దాని కింద ఉన్నాం, టెంట్ కింద ఉన్నావు, నువ్వు షెట్ కింద ఉంటాయి కదా.
మీరు మంచుకున్నారు అయితే
అన్ని విమానాలు చేస్తారు, పావనాలు చేస్తారు, పోషమ్మని విక్కత్తావు, మైసమ్మని విక్కత్తావు.
మీరు అయింది అయిపోయింది కానీ ఇప్పటికైనా మంచిగా ఉండదు. అది ఎవరి జోలు
నాకు దండగా తీతే తీయాలని.
సరే మేము ఈసారి
ఉన్నారు. ఇప్పుడు కొట్టినా నువ్వు అంటారు, కొట్టినా వాళ్ళు అంటారు.
నేను మంచి మాట
ఏదేమైనా మీరు
దవాఖానలో పోతే ఐదు వేల రూపాయలు అయినాయి. ఎవరికి తెలుసు?
ఏ నేను లేకపోతే పానం తీసి మీద కూర్చున్నాడు, గుడ్డేలు కూర్చున్నాడు కూర్చున్నాడు ఆయన.
గుడ్డేలు ఉన్నట్టు ఎవడున్నాడే వాడా నేనా?
పొలం కాడ మరి మీరు ఉండకపోతే ఎవరు మాని ఉంటారా? మీకు
స్కానింగ్ చూస్తాడు మందుల సిట్లు స్కానింగ్ పెద్ద చూపెడదాం.
ఏం కొట్టుకుంటా కొట్టుకుంటు కట్టా
మళ్ళీ రమ్మన్నాడు.
హాస్పిటల్ పోయి దొంగ సర్టిఫికేట్ పుట్టించచ్చు. మరి
మేము దొంగలే.
ఇప్పుడు రెక్క ఆ రెక్క కట్ట కట్టేసుకున్నదా? కట్ట కట్టే
చిట్టీలు చూడు ఇక మీరే.
ఎక్స్రే ఎక్స్రే
ఇగో ఎక్స్రే ఇవన్నీ తీసినాయి చూడు.
పాత అయిపడియా
దాని వేసాలు చూడు, దీన్ని ఏమనాలి?
డేట్ ఉండదా?
డేట్ అయితే నిన్న డేట్ డేట్ నిన్నటిదా?
వాళ్ళు అట్లా కూడా చేస్తారు మరి.
డేట్ నిన్నదే, నీ డౌట్ వస్తే చూసుకో డేట్.
మరి ఇప్పుడు డేట్ నిన్నటిది అయితే అది దేనికి అయితే?
ఏ డేట్ నిన్నటిదా?
ఆ, మరి డేట్ నిన్నటిది.
కట్టమని ఎత్తాను కదా.
సిక్క వరిగిత్తా వరుతే.
ఏ నీతో నాకేది పో.
మేమే దొంగ, డేట్ వేరేదట, కాగితాలు నిన్నటి కాదట. మాట్లాడతారు మాట్లాడమంటే.
కాదు ఇప్పుడు కనుక ఇరిగింది కాబట్టి అంటారు మీరు.
ఇరుగుడు కాదు, కట్టేయలే, వరి ఆకులే.
నాకు ఏమి ఇరగలే కాబట్టి ఆ, దండగా కట్టిస్తాం.
దండగా
అయ్యో, మీకే కొ- కొట్టులే కాక మీకే మాట్లాడతారా?
అరే బాగా కొట్టలేదా అంటే ఇప్పుడు నాకు ఏమి ఇరగలే కాబట్టి నేను మంచిగా
ఈయన కొడితే ఆయన దెబ్బ తాకేటట్టున్నాడు అయ్యి మనిషి, ఈ బక్క మనిషి.
అట్లా ఎందుకు అట్లా ఎందుకు అనుకుంటావు? వైపు తప్పితే అయిపోయింది, వైపు తప్పితే.
చెక్క పెడతారు.
అరే వాళ్ళు ముందు ముందు కచ్చాని జారి పడ్డాడు, అది ఇంకా ఎక్కువ తాకింది, అది ఇక మా మీద ఎత్తే ఇక గంతే ఇక.
ఈడ లొల్లి పెట్టుకుంటా అంటే ఆ- ఆడిది ఒడ్డు కూడా దిగుతలేదు. అబ్బా అయ్యో నాన్నే తిరుగుతాంది, మరి లోపలికి వస్తలేదు.
గుంజుకపోతది, గుంజుకపోతది.
ఆపుతలేదు.
ఎయ్యి ఎయ్యి సంపు అంటే
ఏంది?
ఓ, నేను అననే వాళ్ళు గట్లనే పుట్టిస్తారు వాళ్ళు.
ఎన్ని పుట్టి ఎన్ని పుట్టిస్తాలో చూడే.
ఆ, సంపు అంట అన్నట.
ఈ సంబ కానీ ఆల్రెడీ అది బొక్క మొత్తం నెల్లవాసి
అయితే నెల్లవాసి.
ఇప్పుడు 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 పని తినవా?
అది పని తినం.
ఇప్పుడు రెస్ట్ ఇప్పుడు పని ఇప్పుడు ఎవరు చేయాలి?
అట్లా కొట్టుకోవద్దురా రాజు.
ఒక్కొక్కరి పన్నెండు వందలట.
ఆ.
ఎంతమంది కూలోళ్ళు కావాలి నాకు?
కూల పెట్టి చెక్కి వడ్లని ఇక. అటు ఇటు ఇంకా వాడే ఓపిక పట్టినట్టు. వాడు కొట్టాను ఒక చెయ్యి కింద కాడు.
నాకు దండగా కట్టియాలి ఆయన.
మొత్తం ఇంట్లో కూర్చో బియ్యం తెచ్చిస్తావాను. మొత్తం ఇంట్లో కూర్చో.
కాదమ్మా,
దండే, దండే, దండే మీకు ఇక.
మాట్లాడరేమే పెద్ద మనుషులు.
గవాన్ని మాట్లాడద్దు మీరు.
ఇక జరిగింది అయిపోయింది కానీ ఎన్నో కొంత దవాఖాన
ఇప్పుడు
దూరపోలు దూరపోలు కాదా?
అన్నిటికీ నష్టపోయింది ఇప్పుడు. పని సీజన్ ఇది.
ఒకసారి ఇక.
దూరపల్లి పానం పోయినాక కూడా దూరపోడు కాదంటే నడుతుందా?
పానం పైన ఈసారి ఇంకా బుద్ధి లేదా ఇక?
ఇంకా కాళ్ళక చూసినా దాన్ని రేషన్ మాట ఎట్లా మాట్లాడుతున్నా?
ఒక్కసారి చూడరు ఇక, ఒక్కసారి చూడరు.
దాన్ని తప్పని పీరి ఇప్పుడు దాన్ని తప్పైందని మనరి
అనిపిస్తుంది అనిపిస్తుంది.
ఇప్పుడు ప- పని తినవా రోజు మనిషిని పెట్టుకుంటే రోజు వెయ్యి రూపాయలు. నాట్ల తిన నాట్ల తిన మనుషులు దొరుకుతారా?
నాకు ఇప్పుడు ఎవరు చేసి పెట్టాలా?
మనిషి మనిషి దొరుకుతారా? ఇప్పుడు పని కూర్చోనట్టనా?
మూడు నెలలు రెస్ట్ అన్నారు. నాకు మూడు నెలల మందం నేను ఎట్లా బతకాలి? ఈ నాటు గీటు అంతా ఆయన ఏపిస్తాడా? నాకు దండ కట్టిస్తాడా?
అదంతా మేము ఎందుకు చేస్తాం?
కావాలి, కావాలి. ఏ, ఆగు, ఆగు కానీ.
చెప్పుర్రి.
హాస్పిటల్ ఖర్చు మనం కట్టిస్తారు ఇప్పుడు.
హాస్పిటల్ మనం అయితే ఐదు వేలు అయితే తీసుకోరు ఇక.
ఆ, మరి ఇప్పుడు పని ఎవరు చేయాలి?
ఈ పైన గాచారం తక్కువ అయింది ఇక.
కూల పెట్టి చేసుకోవాలి.
చెప్పొద్దు మాకు.
కూల పెట్టి చేసుకోవాలి.
గాచారం తక్కువ అయింది కాబట్టి చరిత్ర.
అట్లనే అవుతుంది, లొల్లి పెట్టుకోవద్దు.
పానం బాబు, మీరు పానం తెచ్చిచ్చురా?
పానం పెద్దవాళ్ళు దెబ్బలు తెచ్చారు.
మరి ఎట్లా మాట్లాడతారే మరి మీరు?
ఓపిక పట్టుకోవాలి, వెనక ఓపిక పట్టుకో, వెనక దొరుకుతా అయిపోగా మరి.
నేను తీసుకొస్తానే ఈ రెక్కిరిగింది, లేకపోతే పానమేమో.
ఆ. ఇగో మొత్తం మా దాంట్లోకి వచ్చి కొడతా అండి, వాళ్ళ దాంట్లోకి వెళ్ళి పోయి వచ్చి.
అటగా ఇప్పుడు చూస్తేనే దెబ్బ తాకినట్టుండే.
ఆ, మనిషి
ఇప్పుడు మనం ఏం ఎటు మాట్లాడకుండా అవుతుంది వారు.
ఏం మాట్లాడలేదు నాకు ఈ ఏడు పంట.
ఇప్పుడు నువ్వైనా కొత్తోటేనా? మొన్ననే పాతిరి మొన్ననే కొత్తోటేనా? బలవ ముందుకు నువ్వైనా ఎందుకు ఎక్కినారా మరి?
మేమెందుకు
వాళ్ళ మానవ ఉన్నదానే వాళ్ళ.
అరే ఒడి మీదికి మీదికి నా మాడి మీది నేనున్నా, ఆ మాడి కిందిది వాళ్ళు కింద కిందోడు చెప్తారా మీదోడు చెప్తారా?
కిందోడు కడతారు భూమి అయితే ఆడ భూమి కింద కడతారు.
మొత్తం ఇట్లా తొర్ర ఎత్తారు, ఇట్లా తొర్ర
తొర్ర ఎత్తారు
అయితేనే నీకు బాగా నాదైతుంది. మరి ఒడ్ల మించాలి పోతే మరి మాకెంత కావాలి?
ఏమో గండేసుకుంటే అయిపోయా.
మాకెంత కావాలి? మాకు అవసరం లేదు.
మీ పొలం కాడ పక్క పంట ఇవ్వలేరా?
ఎవరు
పక్క పక్క పక్కకే ఇవ్వలేరా?
బాగా లొల్లైతే ఉరకచ్చురు ఆడి దాన్ని కాబట్టి ఓ
పిలుచుకోరా?
ఎవరు లేరనే కదా కయ్యం పెట్టింది మా వదినే. మంది చుట్టుపక్కల ఎవరు లేరని లొల్లి పెట్టింది.
పక్క పడి మీ అవతల బాయ్ కానీ ఇతర బాయ్ కానీ ఇద్దరు పిలుచుకోరా?
లేరు మా చుట్టుపక్కల ఎవరు లేరు.
నేను ఒర్రినా నేను ఒర్రినా కొట్టుకుంటానని
పైసలు
నీ లెక్క పక్కకుండా ఎగేయంటావా?
వాదన వాదన అయితే ఇక్కడ హాస్పిటల్ మంది
పైసలు ఇప్పుడు కదా హాస్పిటల్
ఇప్పుడు మళ్ళా పోతే కావే నాకు మళ్ళా పోవాలి, మళ్ళీ రమ్మన్నాడు.
ఇక మళ్ళీ రమ్మన్నాడు. ఇక ఊరికే పేద కొద్ది పెడతారా?
అప్పుడే మంచం మీద వాడు జీవితాంతం నేను పెడతా. మళ్ళా పెడతా,
మాట్లాడద్దు నువ్వు గట్లయితే మాట్లాడతాను.
దెబ్బ తప్పు చేసినావు.
ఆడికి నాతో తిరుగుతే ఇద్దరు తప్పంటారా?
అక్కడ నష్టపోయిండు మనిషి.
పని నష్టపోయినా పైసలు
వాళ్ళు లొల్లి స్టార్ట్ చేసిల్లు, వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకున్నారు, ఆయన జారి పడ్డాడు, దానికి మేమే కట్టియాలంటే మేము
జారి పడ్డా మీరు కొట్టిర్రా అనేది మధ్యలో మీకు
అది ఇయ్యాలే కావాలనా? జారి పడ్డా
మీరు
మరి
ఇప్పుడు ఎవరు లేరనే వాళ్ళు నిందేస్తారు.
ఏం చేసినా మీరు ఏం చేసినా దెబ్బ అనేది తాకింది కాబట్టి తప్పు మీది.
హాస్పిటల్ బిల్లు కట్టవలసిందే.
మీరు ఏం చేసినా తప్పు మీదే. మీరు ఆయనకు దెబ్బ తాకిందని ఎక్స్రే గాజులు తీసుకొచ్చిండు. ఇప్పటికైనా మీరు మంచి కలిసి ఉండాల్సిందే.
బాబాయ్ హాస్పిటల్ బిల్లు మందం ఏమంటే ఇస్తా గానీ వచ్చేసారి మళ్ళీ నెల తర్వాత పోతే మళ్ళీ ఆ బిల్లు
వాళ్ళు ఆగదు.
తీర్మానం.
మీ ముచ్చగాలమా?
మరి నువ్వు ఏమంటుందిరా? వచ్చే నెల పోతా.
అరే మీరు సంధానిస్తాను, నువ్వు మళ్ళీ ఎందుకు వస్తాను ముందరికి?
అన్న ఆయనకు బియ్యం బత్తాలు వేసే అంత ఉన్నదట కానీ మరి దవాఖానకి ఇచ్చే అంత లేదా ఆయనకు?
ఏమో
మాట్లాడద్దని మాట్లాడుతుంది.
అది తెలిసే తెలియదు అది.
పైసలు వారేసి మాట్లాడు, మాట మాట్లాడకు.
ఇప్పుడు వాళ్ళు లేకుంటున్నా నేను బియ్యం
బియ్యం
వచ్చే నెల కూడా బిల్లు
దెబ్బ తాకిన వాళ్ళు దెబ్బ తాకిన వాళ్ళు మాట్లాడరు. దెబ్బ తాకిన వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు ఏ పెద్దవాళ్ళు అని చెప్పారు.
సరే ఇగో మీ పెద్ద మనిషి ఎట్లా
దెబ్బ దెబ్బ తాకిన వాళ్ళు ఎట్లనో మాట్లాడరు కాబట్టి ఓపిక పట్టుకోరు.
సరేనే.
తప్పంతా ముడి కింద పెట్టుకొని మీరే అవుతున్నారు. దెబ్బ తాకిన వాడు అసలు కొంచెం వెనక ముందు ఆలోచిస్తాడు, ఇంకా మీరే ఎవరో పడుతుంది.
ఓ తాత, మా మరదలు ఏమంటుంది జరిగి నానే మా భార్యను స్టూపిడ్ అంటుంది అంటే ఇదేంద్రో సూపర్ అంటుంది నేను అనుకున్నా.
స్టూపిడ్ అంటే సూపర్ అన్నట్టు.
తిట్టినట్టు ఈ నల్లమొక్కపటికి తెలియదు.
మరి చదువుకున్నాడమ్మా, నా పొల్లో ఇంగ్లీష్ వచ్చేదా స్టూపిడ్ అంటే మరి మంచిగా అంటది మా మరదల మరదలని వాడు అనుకున్నాడు. తిట్టిన సంగతి తెలియదు.
ఇక వాళ్ళ పంచాయతీ.
రాజు ఐదు వేలు తెచ్చి వాళ్ళకి హాస్పిటల్ పైసలు మాకు వాళ్ళకి ఇస్తాం.
హాస్పిటల్ పైసలు జామతి పైసలు అలాగే తీసి అంటావా లేకపోతే ఇంటికి కాదు, అలాగే తీసి అంటావా లేకపోతే ఉన్నాయి మా దగ్గర ఇంటున్నాయా లేవో?
జాగ్రత్త పైసలు ఎట్లా ఇస్తాం? ఇప్పుడు అలకెళ్ళి ఖర్చులు తీయాలి. అలకెళ్ళి ఖర్చులు
తీద్దాం ఖర్చులు తీద్దాం కానీ ఈ ఐదు వేలు కూడా అలాగే తీయమంటారా? మరి ఇంటుండే అని అడుగుతానా?
అడుగు మరి తీయమంటాడా ఇవ్వంటాడా? అడుగు ఇస్తాడా?
గట్లా
ఐదు వేల రూపాయలకి తీసేయమంటావా?
ఆ లక్ష రూపాయలకే తీసేయమంటారా?
ఇళ్ళకెళ్ళి ఇస్తావా?
ఇంటుండే ఐదు వేలు ఉంటేనో తెచ్చి
నాగర్ లేవు, వాళ్ళకెళ్ళి
మీ వాళ్ళు అడగరా చెప్పనా?
వాళ్ళకెళ్ళి ఏమంటాను
ఇళ్ళకెళ్ళి ఇవ్వడానికైతే ఉన్నది కానీ బియ్యం బత్తాలు వేసి వచ్చేదానికైతే ఉన్నది.
ప్రసారం చేసుకో.
ఏ గమని అద్దు వాన అద్దు
ఇక వాళ్ళు పెళ్ళమోలు సర్చుకొని రాదు,
మరి ఏందో మాకు లేనోళ్ళు లెక్క అంటాను మరి వాడు.
అద్దు అది అద్దు అద్దు
వాళ్ళు పెళ్ళమోలు సర్చుకొని రాదు వాళ్ళు.
ఇక రాజు
అశోకు, ఇక ఏదో జరిగింది అయిపోయింది కానీ ఇక మీరు ఎవరి జోలికి వాళ్ళు పోకుండా ఉండుర్రి.
ఇప్పటికీ మంచిగా ఉండరు. ఏదో అయింది అయిపోయింది. నువ్వు కొట్టిన ఆయన, ఆయన కొట్టిన నువ్వు, ఇదంతా వాదనద్దు. ఎవరు వాళ్ళ మేము ఎట్లా పెట్టినా అట్లా ఆ పరంగా ఉండుర్రి.
ఇక వారి ఇక వాళ్ళు
ఇక అంత మన
కలిసిమెలిసి కలిసిమెలిసి ఉండుర్రి.
మంచిగా ఉండుర్రు.
మళ్ళా మళ్ళా ఇదే మోపి అయితే ఏడికి పరిష్కారం చెప్పులే.
ఆ,
ఒకరిదాంట్లో ఒకరు పోతే లక్ష రూపాయలు రాస్తాను.
కలిసి చేసుకుంటే కలర్ సుఖం అని చెప్పిండు వెనకట.
ఆ,
ఎవరు తప్పు చేసినా లక్ష రూపాయలు తిరిగి మళ్ళీ పంచాయతీ కూర్చోవాలి.
మీ బాటలకి మీరు
ఎవరి బాటలకి
ఇలా బాటే ఉండే మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎందుకు
వాళ్ళ బాటలకి వాళ్ళు పోవాలి.
అరే నేను బాటలకెళ్ళి పోమన్ననే
పోతారు మీరు? అరే చెప్పుకోను టాక్టర్ అయినా చెప్పుకోవా?
మరి మానవ లేదా?
ఆయన బాట
అరే
తీసుకోపోవద్దా?
చెప్తే అయిపోగా
ఎవరి బాటలకి వెళ్ళి వాళ్ళు
చెప్పినా
ఏడికి వచ్చినట్టు
పోవాలి.
ఆయన వెయ్యికి అంత చేసిండు. ఇప్పుడు
ఇక మీ ఆడవాళ్ళు కూడా వందలు కోలు పోకుర్రి.
దాని దానికి
వచ్చినా ఆ జోలికి నువ్వు పోకు, నీ జోలికి
అద్దు రాజు పోరా.
నువ్వు నువ్వు
ఆగరాదు.
నీ ఓను ఆమెనే వస్తుంది అన్నిటికీ.
నువ్వు పోకు వాళ్ళ జోలి, నువ్వు పోకు జోలికి పోకు, వాళ్ళ జోలికి పోకుర్రి.
ఎవరైనా కూడా ఏ పంచాయతీ పెట్టుకుని లక్ష రూపాయల దండగా.
ఇప్పుడు ఎవరు తీసిల్లే ఆయన కాదా?
మీరు మీరు చిన్నోళ్ళు కొంచెం చిన్నోళ్ళు లెక్క ఉండరు.
అరే భూమి పంచుకుందా ఇల్లు పంచుకుందా మొదలు పెట్టింది ఎవరు?
అదే ఇక
ఇక మరి ఎన్నో వెయ్యి ఎన్నో ఏ రూపాయలు నూరు రూపాయలను
అప్పుడెప్పుడు మంచిగా కలిసి ఉన్న కుటుంబమేనా?
ఆ,
వేడే కొట్టిల్లు
ఉమ్మడి కుటుంబమే అప్పుడు. అప్పుడు నొప్పి
అప్పుడు కోపాల మీద అట్లా అనుకుంటారు కానీ తర్వాత మళ్ళీ మీరు మీరు ఒక్కటే.
రాజిరెడ్డి చల్ల ఉండి ఆయన బాడకుండా పొమ్మంటే అలాగెళ్ళి ఇదంతా చేసిండు.
అరే తెలియక
ఇక చెప్ చెప్పుకో, ఉండి తీసుకోపోవాలి, బండి
ఆయన ఆయన కాదు.
ఏదో
బండి ఉండి తీసుకోపోవాలి.
ఏదో తెలియక పోయింది.
Hi friends, welcome to Bithiri Raju creation. చూస్తారు కదా పంచాయతీ వీడియో ఎట్లా అనిపించింది అంటే, ఒరిజినల్గా ఇట్లనే గట్టి పంచాయతీలు కూడా లొల్లులు పెట్టుకుంటారు కదా. సో అట్లా ఏది కూడా లొల్లులు పెట్టుకోకుండా ఎవరు ఎవరు కూడా విడిపోరు కాబట్టి ఖచ్చితంగా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ దగ్గర ఎవరు కూడా ఇట్లాంటి పంచాయతీల కాడ గొడవలు పెట్టుకోకుండా, అట్లా గొడవలు పెట్టుకొని ప్రాణాలు కూడా పోగొట్టుకునే సిచ్యువేషన్ ఉంది కాబట్టి సో ఏదైనా అర్థం చేసుకొని వెనక ముందు ఆలోచించుకొని పని చేసుకోవడం మంచిది అనేది మా ఉద్దేశం. మొత్తానికైతే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే గంట గట్టి కొట్టు. బాయ్.